వెళ్ళొస్తాను నానమ్మ.
అత్తయ్య, వెళ్ళొస్తాను అత్తయ్య. గోపి, అత్తయ్య ఏదైనా కోపంలో అన్నా నువ్వెదురు చెప్పకు. అమ్మా మంగమ్మ, పెద్దమ్మ గారిని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి. ఆమె ఇక నుంచి నువ్వే కనిపెట్టుకుని ఉండాలి. అమ్మా,
ఆగండి, శాంతిని మీతో పాటు తీసుకెళ్ళడానికి వీల్లేదు.
ఏమిటి నువ్వు అనేది?
శాంతి నా బిడ్డ, నా భార్య నవమాసాలు మోసి కన్నది మీకు దారపోయడానికి కాదు.
ఇన్నాళ్ళు నా బిడ్డ లాగి నా దగ్గర వదిలిపెట్టి ఇప్పుడు తీసుకుంటానంటారా? ఇది అన్యాయం.
ఇన్నాళ్ళు కళ్ళ ముందుంటే ఊరుకున్నాం, ఇప్పుడు మీతో పాటు కాటికి తీసుకెళ్తుంటే ఊరుకుంటావా? రా
శాంతి, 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 అమ్మ శాంతి, శాంతి, ఏమండి, ఏమండి శాంతి?
రా.
అత్తయ్య, అత్తయ్య, చూడండి అత్తయ్య, శాంతి నా బిడ్డ కాదంటున్నారు. మీరేగా పురిట్ల కస్తూరి కొంట్లో బాగోకపోతే శాంతిని తీసుకొచ్చి ఇది నీ బిడ్డ అనుకో, ఇక నుంచి ఈ బిడ్డని నువ్వే పెంచాలన్నారు. ఇప్పుడు వాళ్ళు కాదంటున్నారు అత్తయ్య. అత్తయ్య, పిల్లల కన్నా తల్లిగా మీరే చెప్పండి, కన్న బంధం కంటే పెంచిన బంధం గొప్పదంటారు. మాట్లాడే అత్తయ్య. శాంతి నా ఒళ్ళోనే కళ్ళు తెరిచింది. ఇన్నేళ్ళు నా కండలో కండగా పెరిగిన నా బిడ్డను వాళ్ళు దూరం చేస్తున్నారు అత్తయ్య. అత్తయ్య, నేను అడగకుండానే ఆ బిడ్డ నాకు ఇచ్చారు. ప్రేమ అనురాగాలు పెంచారు. పెంచిన మీరే తుంచేయడం ధర్మంగా ఉందా అత్తయ్య?
లక్ష్మి,
నాకు సిరి సంపద అక్కర్లేదు, నా బిడ్డను నాకు ఇస్తే చాలు.
ఏమండి?
ఊరుకో, నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. నీ కన్నీళ్ళు నువ్వే దిగమింగుకోవాలి. అవును, పద.
ఏంటి? హాయ్ రీటా,
నువ్వేంటి ఎలా దిగబడ్డావు?
నేను దిగబడ్డం ఏంటి? నువ్వే రాత్రంతా నా కల్లో దిగబడ్డావు. మన ఇద్దరం కలిసి వర్షంలో 2 డ్యూట్లు పలుకున్నా తెలుసా?
అందుకే కాబోలు నాకు పడిసం పట్టింది.
రీటా, నువ్వు తుమ్ముతున్నావా? నేను వెళ్ళి డాక్టర్ని తీసుకురానా?
వద్దు,
మరేం చేయమంటావు?
నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది.
రీటా, నేను ఇక్కడి నుంచి వెళ్ళటానికి రాలేదు రీటా. నా ప్రేమను నీ పాదాల ముందు పరుద్దామని వచ్చాను రీటా. నువ్వు లేకుండా నేను బ్రతకలేను రీటా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను రీటా.
పెళ్ళైన వాడివి ఇవేం మాటలు?
చెప్పానుగా రీటా, నా పెళ్ళాం పిచ్చిదని, దానివల్ల నాకేం సుఖం లేదు రీటా, ఏమీ సుఖం లేదు. మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
రేపు మనకు పెళ్ళవగానే మరో కొత్త అమ్మాయి కనిపిస్తే నాకు పిచ్చెక్కిందని వదిలేస్తే?
ఎంత మాట అన్నావు రీటా, నువ్వు నా ఆఫ్టర్ షేవ్ లోషన్వి, నువ్వు లేకుండా నేను బతకలేను. నిన్ను వదలి నేను పోలేనులే, అది నిజములే.
ఇప్పుడు ఇలాగే పాటలు పాడతా, రేపు మోసు తీరుగానే నన్ను పాత బ్లేడ్లో విసిరేస్తే?
నో, ఇంపాసిబుల్ రీటా, నిన్ను పదిలంగా నా పొదిలో దాచుకుంటా.
పొదిలోనా?
అదే చిచి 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 చిచి, నా గుండెల్లో దాచుకుంటా. నీకెంత అపనమ్మకం అయితే చెప్పు, ఏం చేయమంటావు? ప్రతి నెల 20 గడ్డాలు, 40 కట్టింగ్లు ఫ్రీగా నీ పేరు మీద వీలునామా రాసివనా?
ఆ వెంట్రుకలు నేనేం చేసుకుంటాను?
ఏం చేయమంటావు?
నీకు అంత రాసివ్వాలనుంటే నీ ఆస్తి మొత్తం నాకు రాసిచ్చేయి.
ఆస్తి మొత్తం టోటల్ గా రాసివనా?
అవును, అప్పుడే నాకు నమ్మకం కుదురుతుంది. అసలు నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? మొదటిసారి చూడగానే నువ్వు నా గుండెలో చైరు వేసుకుని సెటప్ అయిపోయావు.
ఎవరు, నేనా? అయ్యి బాబోయ్,
లేకపోతే సెకండ్ హ్యాండ్ మొగుణ్ణి, సెకండ్ హ్యాండ్ కత్తిని నేను కన్నెత్తి కూడా చూడను.
నిజంగా నీ గుండెల్లోనే సెటప్ అయిపోయినా రీటా?
అప్ప అలా చూడకు,
అయ్యి బాబోయ్, నేనా?
సబ్బు మీద కత్తిలాగా నా గుండె నీ వైపు జారిపోతుంది.
అయ్యి బాబోయ్, నా అంత అదృష్టవంతుడు లేడు, నా అంత అదృష్టవంతుడు లేడు, నా అంత అదృష్టవంతుడు లేడు. మన పెళ్ళెప్పుడు?
10వ తారీఖు ఉదయం 10:10 రాముల వారి గుళ్ళో మన పెళ్లి ఫిక్స్ చేసేసా. మరి రిజిస్ట్రేషన్ ఎప్పుడు?
ఈ రాత్రికే రిజిస్టార్ ఎక్కడున్నాడో పట్టుకొని తెల్లవారుసరికి రిజిస్ట్రేషన్ చేయించేస్తా. 10వ తారీఖు 10:10 నా పెళ్లి. 11వ నిమిషం నుంచి నా సామి రంగా నా పెళ్లి, నా పెళ్లి, నా పెళ్లి, పెళ్లి, పెళ్ళే.
ఆహాహా నా పెళ్ళి, ఓహోహో నా పెళ్ళి.
రీటా రీటా, ఆ బుడవకాయ గారేంటి నా పెళ్లి నా పెళ్లి అంటూ డోర్లుకుంటూ వెళ్తున్నాడు?
వాడో పిచ్చోళ్లే, నన్ను ప్రేమించాడంట, పెళ్లి చేసుకుంటాడంట.
ఏంటి, వాడు నిన్ను ప్రేమించాడా? ఆ తింగిరి బింగిరి మీద ప్రేమించడానికైనా నిన్ను ఈ ఊరు తీసుకొచ్చింది? నిన్ను ప్రేమించడానికైనా పెళ్ళటానికైనా నాకే హక్కు ఉంది.
నీతో నాకు పెళ్ళా?
ఏ నాకేం తక్కువ? ఓలాంధ్రలో సోలు అందగానే అందానికి అందం, డబ్బుకు డబ్బు.
నీకు అన్నీ ఉంటే మీ ఆవిడెందుకు లేచిపోయింది?
అబ్బా, నా ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసి నన్ను దెబ్బ కొట్టకు. రీటా రీటా, నిన్ను నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
నీ ఆస్తి మొత్తం నాకు రాసిచ్చే, అప్పుడు పెళ్లి చేసుకుంటా.
ఆస్తి మొత్తమా?
అవును, సేఫ్టీ రేజర్లో బ్లేడ్ లాగా నా మనసంతా నీ పైన గట్టిగా బిగుసుకోబట్టి చెప్తున్నా.
రీటా,
అబ్బా, ఏమిటా చూపు? చూపులతో నా నరాలన్నీ మెలిపెట్టేస్తున్నావు.
ఏమిటో రీటా, నన్ను చూసిన ప్రచారది అలాగే అంటుంది. ఓకే, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను. కానీ రీటా రీటా రీటా, మన పెళ్లి వెంటనే జరిగిపోవాలి.
అబ్బా, నువ్వు ఆగినా నేను ఆగలేను. ముహూర్తం కూడా పెట్టిచ్చేసాను.
ఎప్పుడు ఎక్కడ?
10వ తారీఖు ఉదయం 10:10 రాముల వారి గుడిలో మన పెళ్లి ఫిక్స్ చేసేసా. మరి ఆ ఆస్తి విషయం?
ఆస్తి నీ పేర తెల్లవారేసరికి మారిపోద్ది. కానీ అప్పటిదాకా ఒక్క
ఛీ, అవన్నీ పెళ్లి తర్వాత. అప్పటి వరకు నేను నీ గాల్లో ముద్దిస్తాను.
అమ్మా, అమ్మగారు,
నానమ్మ, గంగులు వచ్చాడు నానమ్మ.
యాదయ్య గారు సొమ్ము పంపారమ్మా.
లక్ష్మి, డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టమ్మా.
అమ్మ లేదుగా నానమ్మ, వెళ్ళిపోయిందిగా.
అమ్మ లేదు కదూ.
అవునమ్మా, సీతమ్మ లాంటి తల్లితోటే ఈ ఇంటి కళాకాంతులు కూడా వెళ్ళిపోయాయమ్మా.
నానమ్మ, అమ్మిక రాదా నానమ్మ?
వస్తుందమ్మా.
యా!
ఈయన ఎప్పటి నుంచి ఇలా అరుస్తున్నారు?
ఆకాశం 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 పడిపోతుంది పడిపోతుంది.
తెలియదండి బాబు.
నేను పట్టుకుంటున్నాను, మీరు వెళ్ళిపోండి. పడిపోతుంది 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 పడిపోతుంది.
కొంచెం పట్టుకోండి.
డాక్టర్ గారు, ఏమిటి ధోరణి? సంబంధం లేని మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
పిచ్చి అంటారా డాక్టర్? తల్లో నరాలకి గట్టి దెబ్బ తగిలింది. కొద్ది రోజులు ఆగితే గానీ మనం ఏం చెప్పలేం. నేను రాసిచ్చిన మందులు వాడండి.